Kamal Haasan ఎంత గొప్ప నటుడు అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అయితే యాక్టింగ్తో పాటు కమల్కి మొత్తం ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్పై అద్భుతమైన పట్టు ఉంది. ఎందుకంటే నటుడిగానే కాకుండా దర్శకుడిగా, నిర్మాతగా, స్క్రీన్ రైటర్గా, డ్యాన్స్ కొరియోగ్రాఫర్గా ఇలా ఎన్నో రంగాల్లో kamal haasan సత్తా చాటారు. ఇక ముప్పై ఐదేళ్ల తర్వాత దర్శకుడు మణిరత్నంతో మళ్లీ కలిసి కమల్ పనిచేస్తున్న థగ్ లైఫ్ సినిమాపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. అయితే తాజాగా ఈ సినిమా గురించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతుంది. అదేంటంటే రెండు గంటల్లోనే kamal haasan ఈ చిత్రంలోని ఓ పాటకు లిరిక్స్ రాశారట. అంతేకాకుండా ఈ పాటను రాయడానికి, కంపోజ్ చేసి రికార్డ్ చేయడానికి కేవలం రెండే గంటలు పట్టడం మరో విశేషం. ఇక తమిళంలో ఇప్పటికే కమల్ కొన్ని పాటలు స్వయంగా రాసి పాడిన సంగతి తెలిసిందే. Raj Kamal International Films and Madras Talkies బ్యానర్లపై Kamal Haasan, Mani Ratnam, R Mahendran, Shiva Ananthi Thug Life సినిమాను నిర్మిస్తున్నారు. ఈ చిత్రంలో త్రిషా, సింబు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఏఆర్ రెహమాన్ ఈ సినిమాకి మ్యూజిక్ అందిస్తున్నారు. దుల్కర్ సల్మాన్, జయం రవి కూడా ఈ ప్రాజెక్ట్ లో కీ రోల్స్ చేస్తున్నారు. కొన్ని రోజుల క్రితం థగ్ లైఫ్ సినిమా నుంచి దుల్కర్ సల్మాన్ వైదొలిగాడంటూ వార్తలు వచ్చాయి. అలానే ఇటీవలే ఈ సినిమా నుంచి జయం రవి కూడా తప్పుకున్నారంటూ వార్తలు వచ్చాయి. డేట్స్ విషయంలో క్లాష్ రావడంతో జయం రవి పక్కకి తప్పుకున్నారని సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరుగుతుంది. కానీ ఇప్పటి వరకు దీనిపై జయం రవి గాని దుల్కర్ సల్మాన్ గాని ఇద్దరు స్పందించలేదు. అలానే మూవీ టీమ్ కూడా అఫీషియల్ గా ఏ ప్రకటన చేయలేదు. దీంతో జయం రవి, దుల్కర్ ఉన్నారా లేదా అనే దానిపై గందరగోళం కొనసాగుతూనే ఉంది. ఇక దుల్కర్ ప్లేస్ లోనే సింబుని తీసుకున్నారంటూ ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. ఇలా థగ్ లైఫ్ గురించి ఎవరికి నచ్చిన వార్తలు వాళ్ళు రాసుకుంటున్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ దశలోనే ఉంది. ఇక కమల్ థగ్ లైఫ్ తో పాటు ప్రభాస్ నటిస్తున్న కల్కి two eight nine eight A D సినిమాలో కూడా యాక్ట్ చేస్తున్నారు. ఇందులో ఓ అతిథి పాత్రలో కమల్ యాక్ట్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఈ చిత్రంలో కమల్ తో పాటు అమితాబ్ బచ్చన్ సహా చాలా పెద్ద స్టార్ కాస్టింగే ఉంది.